Missaya na hrudaya bilashani ve naya Missaya na thieni talampuloni ve na hrudaya bilashani ve naya తీయని తలంపులోని వేనయ్యా పగలు మేఘ స్తంభమై రాత్రి అగ్నిస్తంభమై నా పితరులను ఆవరించి ఆదరించిన మహనీయుడవు పగలు మేఘ రాత్రి అగ్నిస్తంభమై నా పితరులను ఆవరించి ఆదరించిన మహనీయుడవు పూజనీయుడా నీతి సూర్యుడా నిత్యము నా కనుల మెదలుచున్నవాడా పూజనీయుడా సూర్యుడా నిత్యము నా కనుల మెదలుచున్నవాడా ఈసృద విలాసనీ వేణయ్యా నా తీయని నీ వేనయ్యా ఈసయా నా వేనయ్యా మిస్ తీయని తలంపులు వేనయ్యా ఆత్మీయ పోరాటాలలో శత్రువు తంత్రాలన్నిటిలో మెలుకువ కలిగి ఎదిరించుటకు శక్తితో నింపిన శాలే మురాజా ఆత్మీయ పోరాటాలలో శత్రువు తంత్రాలన్నిటిలో మెలుకువ కలిగి ఎదిరించుటకో శక్తితో నింపిన శాలే మురాజా విజయాశీలుడా పరశుద్ధాత్ముడా నిత్యమునాలోనే నిలిచియున్నవాడా విజయాశీలుడా పరిశుద్ధాత్ముడా నిత్యము నాలోనే నిలిచియున్నవాడా ఈసృదయాభిలాశ నివేణయ్యా Meshaya na tiya ni talampu lo nivenaiyya na hrudaya bilasha nivenaiyya Esaya na tiya ni